Hi students, welcome back to my channel. Inter పరీక్షల్లో గందరగోళం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఇంటర్మీడియట్ పరీక్షల్లో గందరగోళం ఉన్నట్టయితే మరి ఒక కథనం అయితే రావటం జరిగింది. సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ పేపర్లో ముద్రణ లోపం, ఇక్కడ ముద్రణ లోపం క్లియర్గా కనపడిందంట. సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ పేపర్ అయితే మరి నిన్న ఏపీలో జరగడం అయితే జరిగింది. పరిశీలించకుండా విద్యార్థులకు పంపిణీ చేశారంటే కనీసం 25 నిమిషాల సమయాన్ని కోల్పోయి ఇబ్బంది పడ్డ విద్యార్థులు. ఇది స్టూడెంట్స్ మరి 25 మినిట్స్ సమయాన్ని అయితే కోల్పోవడం అయితే జరిగింది. దీనివల్ల మరి దీనికి ఏమన్నా మరి పరిష్కారం చూపిస్తారో లేదో ఒకసారి చూద్దాం వీడియోలో. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ముద్రణ లోపం విద్యార్థులకు కష్టాలు తెచ్చిపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం జరిగిన రెండో సంవత్సరం ఇంగ్లీష్ పేపర్లో ఈ తప్పులను తీవ్ర గందరగోళం సృష్టించాయి. దీంతో విద్యార్థులు 25 నిమిషాల సమయాన్ని కోల్పోయినట్లు తెలుస్తుంది. 9 గంటలకు పరీక్ష ప్రారంభం కాగా అరగంట తర్వాత గుర్తించిన విద్యార్థులకు ఏం చేయాలో అర్థం కాలేదు. అనంతరం సమస్యను ఇన్విజిలేటర్ దృష్టికి తీసుకెళ్లడంతో వారి విషయాన్ని ఇంటర్మీడియట్ బోర్డు పరీక్షల విభాగం దృష్టికి తీసుకువెళ్ళారు. మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు బుధవారం ఇంగ్లీష్ పరీక్ష ప్రారంభమైంది. ప్రశ్నాపత్రంలో 8వ ప్రశ్న అడ్వర్టైజ్మెంట్ చదివి కింది ప్రశ్నలు సమాధానాలు రాయాలి అంటూ ఒక మార్కు ప్రశ్న 5 ఇచ్చారు. ఒక మార్కు ప్రశ్నలు 5 ఇచ్చారంట. అయితే ప్రశ్నాపత్రంలో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ముద్రణ సరిగా లేదంట. అది ఇచ్చిన డేటానే సరిగా లేదు. ఆ డేటాను చూసి మనం ఆన్సర్స్ రాయాలన్నమాట. సరిగా లేకపోవడం అందులో ఏముందో ఎవరు గుర్తించలేని పరిస్థితి నెలకొంది. పుస్తకంలోని ప్రింట్ను ఫోటో తీసుకుని నేరుగా ముద్రించడంతో అక్షరాలు కనిపించక విద్యార్థులు ఆందోళనకు. వివిధ జిల్లాల అధికారులు ఇది గుర్తించి విషయాన్ని ఉన్నతాధికారులకు తెలిపి దిద్దుబాటు చర్యలు చేపట్టారు. మాస్టర్ ప్రశ్నాపత్రాన్ని అన్ని కాలేజీలకు పంపి సమస్యను సరిదిద్దే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కనిపించని అంశాలను కొన్ని చోట్ల బోర్డుపై రాసి వివరించగా మరికొన్ని జిల్లాల్లో ప్రశ్నాపత్రంలో అంశాలను ఇన్విజిలేటర్ విద్యార్థులకు చదివి వినిపించారు. అలాగే 13వ ప్రశ్నగా ఫిల్ ఇన్ the blanks కింద post office saving bank అకౌంట్పై అవగాహన కోసం ఇచ్చింది కూడా విత్డ్రాల్ ఫాముని ఫోటోను ముద్రించడంలో అందులో ఏముందో గుర్తించలేని పరిస్థితి ఏర్పడింది. ఈ విభాగంలో అరమార్కు ప్రశ్నలు 10 అరమార్కు ప్రశ్నలు ఇచ్చారు. అంటే 10 అరమార్కు అంటే 5 మార్కులు వస్తాయి అన్నమాట. ఇలా రెండు ప్రశ్నపత్రాల ముద్రణ లోపంతో దాదాపు 25 నిమిషాల సమయం వృధా అయింది. అదనపు సమయం కూడా ఇవ్వలేదని విద్యార్థులు వాపోయారు. ఇక శనివారం జరిగిన ఇంటర్ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ పేపర్ను సైతము విజయవాడలో కార్పొరేట్ కళాశాలలో ఆలస్యంగా ఇచ్చినట్లు వచ్చాయి. అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే గందరగోళంగా ఉన్నాయని ఈ కథనం చెప్తుంది.
కాగా ఈ తప్పులపై సమగ్ర విచారణ చేయాలని, బాధ్యతలపై చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ పేరెంట్స్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. ముద్రణ సరిగా లేని 2 ప్రశ్నలకు సంబంధించి విద్యార్థులందరికీ పూర్తి మార్కులు వేయాలని అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు మల్రెడ్డి కోటారెడ్డి తెలిపారు. ఇది స్టూడెంట్స్, మరి ఈ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ట్రా మార్క్స్ ఇస్తారో మరి లేదో మనం చూడాలి. మరి దీనికి సంబంధించిన మరి 5 మార్కులు, మరి మొత్తం ప్రింటింగ్ అయితే తప్పులేదు, మరి క్లియర్గా లేదంట. సపోజు ఇది ప్రింటింగ్ క్లియర్గా లేదు, దీనికి సంబంధించిన పోస్ట్ ఆఫీస్, ఇది ఫామ్ నంబరు, మరి విత్డ్రాల్ ఫామ్ అంటే ఇది బ్యాంకు, ఇది కరెక్ట్ ఉంటేనే దానికి సంబంధించిన మరి ఆన్సర్స్ మనం క్లియర్గా రాయగలము. ఇది కరెక్ట్గా లేనప్పుడు ఇక్కడ ఎన్ని మిస్టేక్స్ అయితే చేసినట్టు చూడండి, ఇక్కడ ఎన్నో ఉన్నాయి. మరి ఇది ప్రింటింగ్ సరిగా లేదు. ఫిల్ ఇన్ the blanks కింద post office saving account, saving bank అకౌంట్పై అవగాహన కోసం, post office saving bank account అవగాహన విత్డ్రాల్ ఫామ్ అంటే ఇది. ఈ విత్డ్రాల్ ఫామ్ దీన్ని సరిగా ప్రింట్ చేయాలని చూడండి ఎట్లా ప్రింట్ చేశారు. మరి దీనికి ఏమైనా విద్యార్థులకు ఏమన్నా ఎడిషనల్గా బోనస్ మార్కులు ఇచ్చే అవకాశం ఉందా లేదనేది మనం చూద్దాం త్వరలో. మరి 13వ ప్రశ్న అంటే ఇది 13th ప్రశ్న ఫిల్ ఇన్ the blanks కింద రావటం అయితే జరిగింది. All the best student. మరి కొత్తగా ఏమన్నా మరి దీనికి ఏమన్నా ఎడిషనల్ బోనస్ మార్కులు వచ్చే అవకాశం ఉందా లేదో చూద్దాం. Thank you, bye.